Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడు ట్రెండ్ మారింది, ఓటీటీకి టైం వచ్చింది. అందుకని సీనియర్ హీరోలు సైతం ఓటీటీ రూట్లో వెళ్తున్నారు. Narasimha Nandamuri Balakrishna, Tollywood king Nagarjuna, Victory Venkatesh ఓటీటీలో ఎంట్రీ ఇచ్చారు. యంగ్ హీరోలో రానా దగ్గుబాటి, యువ సామ్రాట్ నాగచైతన్య కూడా ఓటీటీలోకి వచ్చారు. విశేష ఆదరణను సొంతం చేసుకున్నారు. ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి కూడా ఓటీటీలో ఎంట్రీ ఇచ్చేందుకు రెడీ అవుతున్నారట. ఇది నిజమేనా? ఓటీటీ కోసం చిరు ప్లాన్ ఏంటి? ఓటీటీకి డిమాండ్ పెరగడంతో స్టార్ హీరోలు సైతం ఓటీటీలో వెబ్ సిరీస్లో, గేమ్ షోలు, రియాలిటీ షోలు చేసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. నాగార్జున ఓటీటీ కోసం ప్రత్యేకంగా బిగ్ బాస్ షో చేశారు. దీనికి అనూహ్యమైన స్పందన వచ్చింది. ఇక బాలయ్య ఆహా కోసం అన్స్టాపబుల్ అని టాక్ షో చేశారు. దీనికి ట్రమండస్ రెస్పాన్స్ వచ్చింది. వెంకీ అయితే రానా నాయుడు అనే వెబ్ సిరీస్ చేశారు. ఇందులో డబుల్ మీనింగ్ డైలాగ్స్ బాగా వచ్చాయనే విమర్శలు వచ్చినప్పటికీ ఈ వెబ్ సిరీస్ మాత్రం సూపర్ సక్సెస్ అయింది. ఓటీటీ ద్వారా ప్రేక్షకులకు మరింత దగ్గరవుతూ ఉండటంతో ఓటీటీ ఆఫర్స్ కు మన స్టార్స్ ఓకే చెబుతున్నారు. ఇప్పుడు ఓటీటీలో ఎంట్రీ ఇచ్చేందుకు మెగాస్టార్ కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని వార్తలు వచ్చాయి. అసలు మెగాస్టార్ ను ఓటీటీలోకి తీసుకురావాలని మెగా ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తున్నారు. ఆహా కోసం మెగాస్టార్ తో ఓ స్పెషల్ ప్రోగ్రామ్ కానీ గేమ్ షో కానీ ప్లాన్ చేయాలి అనుకున్నారు. కానీ సెట్ కాలేదు. చిరుతో సెట్ కాకపోవడం వల్లనే బాలయ్యతో అన్స్టాపబుల్ అనే టాక్ షో ప్లాన్ చేస్తారని వార్తలు వచ్చాయి. ఇప్పుడు చిరు ఓటీటీకి ఓకే చెప్పారని వార్తలు వస్తున్నాయి. అయితే ఏ ఓటీటీకి ఓకే చెప్పారు, ఓటీటీలో చిరు ఏం చేయనున్నారు అనేది తెలియాల్సి ఉంది.